ඕම් මහා ගනාධිපතයන්න මහා ඕම්ගෘු භිියෝන් වහා ඕම් ශ්‍රී මාාස්ත්‍රයන හා. අරනාාම කරුණනාා තරැංගි තාක්ෂීම් ත්‍රථ පාශාංක ශපෂපාන චාපාම් අනිමාදිි විිරාාවෘතාම් මයෝකයිහි. ආමිත්්‍යයේව විභාවයේ පවානී ශ්‍රීමාාත්‍රය වහා. ප්‍රේක්ෂ කලකි අලල්තාම්පිකම්මවරියෝ කනුගහම් පරිපූර්ණඟ කරගල්න ෘතිය කොරුු මනක. ඉනල. పదిహేడవ తేదీ నుంచి అంటే ఈ సెప్టెంబర్ మాసంలో పదిహేడు నుంచి కన్యారాశిలోకి రవి పద్నాలుగవ తేదీ నుంచి బుధుడు వస్తున్నాడు వీళ్ళిద్దరూ రవి సంక్రమణము మరియు బుధాదిత్య యోగము జరుగుతుంది బుధుడు ఉచ్చస్థానంలో కూడా వెళ్తున్నాడు దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ప్రతి లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అది మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది ఆ రెండో కలిపి మంచి యోగం అంటారు కదా ఏ రాశి వారికి ఎటువంటి యోగం ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం మిథనం వారికి గనక చూసుకున్నట్లయితే మీకు గ్రహణం తొమ్మిదవ స్థానంలో పడుతుంది కాబట్టి కాస్త లాంగ్ జర్నీస్ ఏదైనా మనీ ట్రాన్స్ఫర్ ఎవరికైనా చేసేటువంటి అంశాలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి అలాగే మీరు కాస్త ఈ అమ్మవారి ఆరాధన చేసుకోవడం మంచిది అయితే ఇక్కడ నాలుగవ స్థానంలో పడుతుంది మీకు బుధాదిత్య యోగం ఎప్పుడైతే భావనలో బుధుడు రవి కలిసి ఉంటారో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ రెండు గ్రహాలు నాలుగులో ఉన్నందుకు ఇది కొంచెం ప్రాపర్టీ విద్య సంబంధించిన స్వయం కుర్చితో ఏదైనా ఒక గృహ నిర్మాణము లేనట్లయితే ఏదైనా నేర్చుకోవడానికి చేసేటువంటి విషయాలకి చాలా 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 పాజిటివ్గా ఉంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే ఇక్కడ ఈ రెండవ అధిపతి ఎప్పుడైతే గ్రహణం పడుతుందో మైన మనీ ఇచ్చేటువంటి విషయాల్లో మనీ తీసుకునేటువంటి విషయాల్లో అది కాకుండా మూడో స్థానంలో శుక్ర కూడా ఉన్నారు కాబట్టి మధ్యవర్తిత్వంగా ఉండడం తన విషయంలో ఇదే ఇన్వెస్ట్మెంట్ ఇంకోరో ఎవరికో చేసేటప్పుడు నేను హాని మీకు ఎందుకు మీరు అతను నమ్మి ఇన్వెస్ట్మెంట్ చేయండి అని ఇటువంటివి పొరపాటును కూడా చేయకండి బికాస్ ఆఫ్ పన్నెండవ స్థానాధిపతి శుక్రుడు మూడో స్థానం మధ్యవర్తిత్వం ఉండేటువంటి స్థానంలో కేతువుతో ఉన్నందుకు అది పర్టికులర్గా అటువంటి ఇబ్బందిని క్రియేట్ చేస్తుంది మధ్యలో ఉన్నట్లయితే సో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి అలాగే మీరు గతంలో చేసినటువంటి చిన్న చిన్న నిందలు ఇటువంటివన్నీ కూడా తొలగబోయేటువంటి యోగం ఇస్తుంది అదేవిధంగా ఏదైనా పంట పొలాలు రైతులకి మంచి దిగుబడి రావడం ఇటువంటి యోగాల్ని మిథునం వారికి బుధాయిత యోగం నాలుగో స్థానంలో ఉన్నందుకు ఈ నెల రోజుల పాటు అటువంటి ఫలితాలని ఇస్తుంది అదేవిధంగా కొంత జీవిత భాగస్వామి అంటే వివాహ సంబంధించిన విషయాల్లో కూడా బంధువర్గంలో లేదా గవర్నమెంట్ రిలేటెడ్ రంగాల్లో మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారితో వివాహ ప్రయత్నాలు సక్సెస్ అయ్యేలా ఇస్తుంది కాకపోతే ఎంతైనా సరే ఈ బాధకుడు కదా సప్తమాధిపతి ఈ లగ్నానికి రాశిలో ఉన్నది కొంచెం వివాహ సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ కూడా ఉంటూ ఉంటుంది కాకపోతే ఈ భాగ్యస్థానంలో రాహు ఉన్నందుకు మీరు గ్రహణ సమయంలో కూడా కాస్త పితృదేవతలకి తలుచుకోవడము పితృదేవత ఓం పితృదేవత భ్యూ నమ అనే నామం కూడా చేసుకోవచ్చు అయితే మీరు మాత్రం ఈ పద్నాలుగు నుంచి ఎప్పుడైతే ఈ పంచమంలో పూజడు వెళ్తున్నాడో ఈ పంచమంలోకి వెళ్ళడం వల్ల మీరు ప్రధానంగా షేర్ మార్కెట్ ఫ్రెండ్స్ విషయంలో అనవసరంగా మిత్రులే శత్రువులు అయ్యేటువంటి కాంబినేషన్ సిక్స్త్లో ఆడగానే ఫిఫ్త్లో ఉంటాయి కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా ఉండండి అని చాలా బాగుంటుంది ఈ యొక్క రవి కలయిక వల్ల దేశకాల గోచార సంబంధించినటువంటి విషయంలో మరియు గ్రహణం పడుతున్నందుకు ఈ దోష దేశకాల సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి మనం ఇప్పటికే చూస్తున్నాం మనం ఆల్రెడీ నాలుగైదు నెలల క్రితం నూతన సంవత్సరం వచ్చేటప్పుడే చెప్పుకున్నాము జల ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయని కాకపోతే ఈ గ్రహణ ప్రభావం జల ప్రళయాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది ఈ క్లౌడ్ బస్టర్స్ అని ఈ టోర్నడేస్ అని మనకి ఇట్లా తిరుగుతుంటే వాటర్ లాగా అదేవిధంగా పగలేకం చక్కగా చీకటి చేసినట్టుగా దట్టమైన మేఘాలు ఈ వరదలు వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేవారు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి ఇక రవి బుధులు ఎప్పుడైతే మనకి ఆరో స్థానంలో అంటే మేషన్ నుంచి ఆరో స్థానంలో సంచరిస్తారు సహజంగా రాశిలో సంచరిస్తుంటారు ఇది కొంచెం ఈ భూ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ కొన్నిటిని శాంక్షన్ చేసినందుకు భూమికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా భూమి అపార్ట్మెంట్లు కాదు భారతం చేసుకొని భూ విషయాల్లో మంచి ధరలు పెరగడాన్ని ఇది ఇస్తుంది ముఖ్యంగా పదిహేడవ తేదీ నుంచి రవి బుద్ధులు ఎప్పుడైతే అక్కడికి వస్తున్నారు మరి కొంతమందికి బుధాదిత్య యోగం వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది ఇక్కడ చాలామంది ఏంటంటే ఇప్పుడు గోచారంలో బుధాదిత్య యోగానికి ఫలితం అని చెప్పారు కదా మరి కొంతమందికి జన్మజాతకంలో ఫలానా యోగం ఉంటుంది మరి ఎందుకు యోగించదు అని నన్ను అడుగుతూ ఉంటారు దానికి ఏంటంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది మీ జన్మజాతకంలో ఒక్కొక్క జాతకంలో ఖచ్చితంగా ఏదో ఒక యోగం ఉంటుందండి కొన్ని వేరే ఉపయోగాలు ఈజీగా ఉంటాయి ప్రతి జాతకంలో కానీ ఇదేమిటి ఏమిటి గజకేశరి యోగం అన్నారు బుధాత్య యోగం అన్నారు అనపాస యోగం అన్నారు సులపా యోగం అన్నారు శకట యోగం అన్నారు ఇట్లా రకరకాలు చెప్తుంటారు కదా నాకు ఎందుకు ఫలితం రావట్లేదు లేదా పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉందన్నారు మరి ఏమిటి పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీకు ఉన్నటువంటి యోగం సంబంధంగా మీరు మీ లైఫ్లో ప్రయత్నం చేస్తున్నారా లేదా అంటే అలాగా అంటే ఇక్కడ గురుమూలక ధన యోగం అని ఉంటుంది అలాంటప్పుడు వాళ్ళు టీచింగ్ లైన్స్లోకి వెళితే బాగుంటుంది అలాగే బుధాయిత్య యోగం విత్ మెడికల్ యోగంతో సంబంధం ఉంటుంది అలాంటప్పుడు మేము మెడికల్ రంగాల్లోకి వెళ్తే ఉంటాం అంటే ఎలా అంటే పలానా దగ్గర నిధి ఉందని తెలిసింది నిధి ఉన్నంత మాత్రం మీకు రావాలని రూల్ లేదు ఆ నిధి కోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు ఎలా అయితే అనేది వస్తుందో లేకపోతే పలానా గవర్నమెంట్ పలానా ఆఫర్స్ ఇస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే ఎలా అయితే వస్తుందో అలాగే మీ యొక్క జన్మ జాతకంలో కూడా ఏ యోగం ఉంది అది ఏ ఫలితాలు ఇస్తుంది అది కెరియర్ మూలంగా ఫలితం ఇస్తుందా బిజినెస్ మూలంగా ఇస్తుందా ఒక సర్వీస్ మోటోలోకి వెళితే ఇస్తుందా ఒక ఆధ్యాత్మికమైన వాటిలోకి వెళ్తే ఇస్తుందా అనేటువంటిది ఎలా ఉంటుందో ఒక అవయోగం కూడా దీని జోరికి వెళ్తే మంచిది కాదు అంటుంది కొంతమందికి షేర్ మార్కెట్ మూలంగా ధన నిర్ధన యోగం అయిపోతుంది అలాంటప్పుడు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు ఇంకొంతమందికి విదేశాలకు వెళ్ళడం వల్ల అవసరం ఖర్చు అవుతూ ఉంటుంది అప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు ఇంకొంతమందికి చేయకూడని బిజినెస్లోకి ఎంటర్ అయ్యే రాంగ్ టైంలో అందరికీ బిజినెస్ వచ్చిరాదని కాదు అక్కడ ఎంటర్ అయ్యే టైం రాంగ్ టర్మ్ అవుతుంది రాంగ్ టైం అవుతుంది చేయకూడని బిజినెస్లో ఏమో చేస్తూ ఉంటారు ఇది ప్రధానంగా ఇక్కడ దీని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి కాబట్టి యోగం ఉంది అది ఎలా ఉంది పాపకత్తెరలో ఉందో శుభకర్తెరిలో ఉందో ఒక యోగం ఉంటుంది కానీ అది పాపకత్తెరిలో ఉంటుంది అంటే ఒక స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి అంటే ఆ యోగం యాక్టివ్ అవ్వడానికి అది ఏ పాపగ్రహాల మధ్యనైతే ఉందో ఆ పాపగ్రహాల మధ్యన ఉండేటువంటి దాన్ని యాక్టివ్ చేసుకోవాలి అంటే ఆ రెండు గ్రహాలు ముందు ఉన్న గ్రహాలకు దానాలు ఇస్తూ ఉండాలి అలాగే మనకి చాలా మందికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే ధన సంబంధించిన ఇబ్బంది దానికి భక్ శ్రద్ధలతో రోజు గనక ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ అని చెప్పి మంత్రం గనక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అలాగే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమ చేసుకోవచ్చు అప్పులున్నాయి ఓం అప్రనాయ నమ ఇక్కడ ఏంటంటే అసలు మీకు మీ యోగం ఏమిస్తుంది అది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది అది మన పాప కత్తిరలో ఉందా శుభ కత్తిలో ఉందా ఆ యోగానికి తగ్గట్టుగా నేను వర్కౌట్ చేస్తున్నానా లేదా నేను దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నానా లేదా ఇది తెలుసుకోనంతసేపు మీకు ఎన్ని యోగాలు ఉన్నా కూడా ఫలితం అనేటువంటిది ఉండదు శ్రీమాత్న మహా